సురేందర్ కానీ సురేందర్ తర్వాత వచ్చే వాళ్ళందరికీ కూడా ఒక కత్తి మీద సాము లాంటి ఈ యొక్క పరిస్థితులు ఇప్పుడు ఉన్నవి. మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని వదిలిపెట్టాల్సిన అలాంటి పరిస్థితి లేదు. పోనీ ఏదో చేద్దాం, ఏదో సాధిద్దామన్నా కానీ ఇందులో ఎంతవరకు సాధ్యమవుతుందో ఒక ప్రయత్నం చేయడం మాత్రం తప్పులేదు. ఈ రోజున్న పరిస్థితుల్లో ఇప్పుడు మొత్తం మన డివి అన్న మీదనే ఉంది, అక్కడనే ఉంది, మన బతుకంతా అక్కడనే ఉంది. మరి డివి అన్న ఏం చేస్తాడో మన అందరం చూడాలి. మెయిన్ ఒకటి ఏంటంటే మన బిఎంఎస్ సిస్టమ్ను మనం దాన్ని రీఇన్స్టేట్ చేపించగలిగితే 50 to 60, 80% మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. బిఎంఎస్ సిస్టమ్ను గిట్ట మనం అగైన్ రీఇన్స్టాల్ చేయగలిగితే, అది చేస్తే మన Surender is a hero. Not only Surender, సురేందర్కి support చేసే ట్రస్టీలు అన్నలు అందరూ పెద్ద పెద్దలు ఉన్నారు ఒక్కొక్కరు. అంతేకాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆఫ్ the record Surender కూడా నేను చెప్తాను, అన్నలందరికీ తెలుసు, సీనయ్య గారికి పర్టికులర్గా పెద్దల వారికి తెలుసు. ఒక మనము గవర్నమెంట్ ఒక అండర్స్టాండింగ్కి వస్తే బాగుంటుందన్న ఆలోచన, ఎవరికి వాళ్ళం కాకుండా అండర్స్టాండింగ్ రాకపోతే నడిచే పరిస్థితి లేదు, ఓపెన్ టు ఆల్. కానీ ఆ అండర్స్టాండింగ్ అనేది ఎలాగ ఉండాలి అంటే ఒక అమికేబుల్గా ఉండాలి. ఆ అమికేబిలిటీ గిట్ట వస్తే మనందరం చాలా హ్యాపీగా స్మూత్గా మనం అందరం లైఫ్ను లీడ్ చేయొచ్చు, మనం అనుకున్నవి కూడా సాధించవచ్చు. ఈ రెండు కానన్ని రోజులు మన ప్రొఫెషన్ కత్తి మీద సాము లాంటిదే. ముందు ముందు ఏం జరగబోతుందంటే ఇప్పుడు మనం ఎంతో కష్టపడి దాదాపు 20-25 ఏళ్ల నుంచి ఒక ప్రొఫెషన్లో మనం నిలదొక్కున్నాం. మాకు తెలుసు కష్టాలేందో, మా సురేందర్కి తెలుసు. పర్టికులర్గా మా కరీంనగర్ జిల్లాలో మా సుగుణాకర్ అన్నకు మాకు మేమందరం ఎంతో కష్టపడి ఇవాళ ఈ స్థాయికి వచ్చినాం. మా హనుమంతన్న కూడా ఉన్నారు పెద్దలు, ఎంతో కష్టపడి ఇప్పటికీ 2-3 సర్జరీలు అయినా చిన్నపిల్లలాగా పనిచేస్తారు మా అందరితోటి కలిసి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఏదైతే power play, black money, ఈ రెండు రాజ్యమేలే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. మరి ఆ రెండింటిని కూడా అడ్డుకోవాలంటే ఇంతకుముందు మన పెద్దలు చెప్పినట్టు మన ఐక్యతే మనకు శ్రీరామ రక్ష. మరి ఆ ఐక్యత మనలో ఉన్నన్ని రోజులు కూడా మనల్ని ఎవరేం చేయలేరు.